నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఎదురుకుండా. సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు? అబౌట్ టారో కార్డ్స్ చెప్తున్నారా లేకపోతే ఏంటి ఇవాళ?
టారో కార్డ్స్తో రాశి ఫలాలు. ముందుగా ఇటలీలో టారో నది ఒడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
వాళ్ళ వల్ల మన వాళ్ళ టారో కార్డ్స్ చేయగలుగుతున్నాము.
అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కార్డ్స్కి కదా?
అవును,
ఇంచుమించు ఎంత పర్సంటేజ్ ఇస్తారు యాక్యురసీకి?
మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుందంటే అండి, 100% ఉంటుంది, లేకపోతే 0% ఉంటుంది.
<laughs>
ఎందుకు చెప్తా,
ఎందుకు?
బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే
కరెక్ట్,
కరెక్ట్ అవుట్పుట్ వస్తుంది,
అది కరెక్ట్గా పలుకుతుంది, రైట్?
పలుకుతుంది. ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి, దేవుడి బొమ్మ పెట్టి, ఒక క్యాండిల్ పెట్టి చేయగలను, కానీ ఇది ప్రక్రియ కాదు, భావంకి సంబంధించింది. నా దగ్గర క్రిస్టల్ ఉంది, నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది, అన్నీ చేయగలను, కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే వైదిక పూజ అనేది, టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు, భావానికి సంబంధించింది. సో బాగా పూజలు చేసేవాళ్ళు, ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్న వాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం, సో లేడీస్కి అందుకని ఎక్కువ మీకున్నారు, మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటుంది. ఎందుకంటే మీరు పూజల్లో కూర్చోవడము,
కనెక్టెడ్గా ఉన్నాం for the divine, with the divine power.
Yes, ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో, రోజు చేస్తే చాలా మంచిది. మిమ్మల్ని చూస్తూ ఉంటాను మీ వీడియోస్, నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు.
Okay,
so మీలాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
right.
So అందుకని మీతో చేస్తున్నాను నేను.
నేను నాతో చేయడం ఏంటండి, నేను ఓన్లీ అడగాలి కదా.
అంటే ఒక పవర్ ఉంటుంది నాకు, ఒక help.
Okay, you want me to help.
Yeah, your divine Power will help me, your aura. నేను ఒక్కనే చేయలేను, మీ పవర్ కూడా నాకు కావాలి.
Right,
So I request you to help me in this reading.
sure. What you want me to do? ఏం చేయాలి నేను?
సో మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి.
చాలామంది ఉన్నారండి.
మీ ఇష్టం, ఏ మీకుంటారు.
<laughs> గణపతి,
ఒక చిన్న మంత్రం చెప్పండి,
ఓం గం గణపతయే నమః.
అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం.
సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంటారు కార్డు అనేది చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నాను టారో
రైట్, అంటే ఈ ఆగస్ట్ మాసానికి సంబంధించి.
ఆగస్ట్ మాసానికి టారో కార్డ్ ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి కార్డ్స్.
అవునా?
ఎందుకంటే this is connected to our heart. భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. గుర్తుపెట్టుకోవాలి, this is not about. ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి, అదొక చదువు. ఇది చదువుకి సంబంధించి చదువు లేనోడు, ఇంగ్లీష్ రానోడు, 9వ తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు.
యా,
భావం ఇంపార్టెంట్. పక్కనోడికి మంచి జరగాలి, దేవుడి మీద నమ్మకం.
అనే భావన. యా,
సో లెఫ్ట్ హ్యాండ్తో స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా tarot cards, most important. Right హ్యాండ్తో చేస్తే పని చేయొద్దు maximum cases.
Okay, right.
Right హ్యాండ్తో చేయొచ్చు, బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు, బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నాడు. మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు, ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కార్డ్ రీడర్ అంటే మనీషా ఖత్వానీ గారు. ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి.
మరి కుంభరాశి వారికి టారో కార్డ్ రీడింగ్ బట్టి ఎలా ఉందండి ఈ శ్రావణ మాసం, ఒకసారి చెప్తారా?
చూద్దామండి కుంభరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది. ఇంత లాస్ట్ బట్ వన్ అంటారా ఏదో అంటారు కదా ఇంగ్లీష్.
లాస్ట్ బట్ వన్ కుంభరాశి.
కుంభరాశి main card is knight of cups, creativity, romance, charming, imagination. వీడు ప్రేమలో ఉన్నాడు. You will receive some anticipated offers or proposals. This is the right time to follow your heart and bring your dreams to reality. To sum up, it's time to follow your passion. పని పట్ల లేకపోతే అబ్బాయి అమ్మాయి పట్ల ఆకర్షణ ఉంది. కుంభరాశి అన్నారు, మళ్ళీ అదే ఆక్వేరియస్ వచ్చింది, సేమ్ టు సేమ్. సో ఆక్వేరియస్కి ఆక్వేరియస్ కార్డు రావడం అనేది అంటే అన్నీ మీ వైపే ఉన్నాయి. So no need to worry, కిరీటం మీదే, అసలు బాధపడదు, ముందుకు వెళ్ళిపోండి. Follow your passion most important. ఆడిష్టమా ఆ అమ్మాయికి చెప్తున్నా, వెళ్ళి చెప్పి, same vice versa. Minor cards చూద్దాం. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే జాబ్ ఎవరైతే ట్రై చేస్తున్నారో ట్రై చేయండి, ఎవరైతే ఎవరు ప్రేమిస్తున్నారో వెళ్ళి చెప్పేయండి, ఎవరైతే ఆరోగ్యం బాగాలేదో వాళ్ళు వెళ్ళి డాక్టర్ని కలవండి. Simple, I mean to say one లైన్లో కమ్యూనికేషన్ స్ట్రేట్గా చేస్తాం, తిప్పి తిప్పి చెప్పకుండా. ఓకే, ఇప్పుడు The Tower, the Hierophant and the Six of Swords. Transition, progress, moving forward, travel, spiritual wisdom, religious beliefs, sudden change. So దీన్ని బట్టి ఏముందంటే అంత పాజిటివ్ ఉండి స్పిరిచువల్ సైడ్ కార్డ్ వచ్చింది కాబట్టి ఏదైనా పని చేసే ముందు మనం దేవుడి ఆశీర్వాదం తీసుకోవాలి. సో వీళ్ళు కంపల్సరీ దేవుడి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాలి, వీళ్ళకి అవసరం ఉంది ఈసారి. సో కంపల్సరీ ఏ పని చేసినప్పుడు మనం అనుకున్నాం కదా, ఒకటి జాబు, ఒకటి లవ్, ఒకటి హెల్త్. దేవుడు ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ముందుకెళ్ళండి, గ్యారంటీ సక్సెస్ వస్తుంది. నేను మీకు గ్యారంటీ ఇస్తున్నా.
ఓకే.
సో అంత పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఏం లేదు. కానీ కార్డులు ఏమంటారంటే దేవుడు బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళండి అని చెప్తున్నాయి. So be little spiritual, take the blessings of your elders, parents, father. ఎందుకంటే పెద్ద విషయం చూసారా, జాబ్కి అప్లై చేస్తున్నాడు, జాబ్ రావడం చాలా పెద్ద విషయం, ఒక అమ్మాయి ఒప్పుకోవడం చాలా పెద్ద విషయం, ఒక డాక్టర్ ట్రీట్మెంట్ చేయడం చాలా పెద్ద విషయం. సో బ్లెస్సింగ్స్ ఇంపార్టెంట్ ఏదైనా పెద్ద పని చేసే ముందు. సో బ్లెస్సింగ్స్ తీసుకొని వీళ్ళు బయలుదేరాలి. మొత్తం వీళ్ళ స్పిరిచువల్ సైడ్ మీద ఆధారపడి ఉంది. సో కొంచెం శ్రవణ మాసం కాబట్టి శ్రవణం మనము విష్ణుమూర్తి, లక్ష్మీదేవి వీళ్ళ ఆరాధన చేయండి కొద్దిగా. మరీ గంటలు గంటలు చేసామని చెప్పట్లేదు, కనీసం 1 మినిట్ అయినా చేయండి రేపు రోజు మార్నింగ్. శ్రవణ మాసం ఈ 30 రోజులు మీకు గ్యారంటీ కలిసి వస్తుంది. మెయిన్గా స్టార్ట్ అయ్యే మొదటి రోజు అమావాస్య, ఆ రోజు చేయండి, చాలా బాగుంటుంది. ఈ నెల కూడా మంచి కొత్త అవకాశాలు, సక్సెస్ కనిపిస్తుంది. మీరు చిన్న నిర్ణయం తీసుకోవచ్చు, పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు, సక్సెస్ అయితే మీ వైపే రాబోతుంది. So don't worry, all is well.
Right, beautiful అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఫైనల్ గా మీనరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.